నమస్తే అండి, పేరండి?
నమస్తే అండి, రాంబాబు అండి.
ఇప్పుడు భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరుగుతుంది, బిగ్గెస్ట్ డెమోక్రసీ ఎలక్షన్స్ అని ఫారెన్ కంట్రీస్లోను కూడా అంటారు. సో ఈ ఎలక్షన్లో ఏ పార్టీ లీడ్లో రాబోతుంది, ప్రధానంగా అయ్యే ఛాన్స్ ఉంటుంది?
ఈజీగా నరేంద్ర modi గవర్నమెంట్ ఫామ్ చేస్తాడండి. 400 సీట్ల మట్టుకి కన్ఫామ్గా వస్తాయండి. ఆయన చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు కానీ రైతులకి కానీ ఏదైనా కూడా 100% నరేంద్ర modi గారే వస్తారండి. రావాలి కూడా అండి.
సో మీకేమైనా సంక్షేమ పథకాలు అందినాయండి నరేంద్ర modi గారి ద్వారా?
అందినాయండి రైతులకి, అందుతున్నాయండి.
మీకు అందినాయా అంటున్నా. ఏమేమి వచ్చాయండి?
రైతు కిసాన్ ఉంది కండి, కిసాన్ 2000 పడుతున్నాయండి ఎకరానికి.
కిసాన్ సమ్మాన్ నిధి.
అట్లాగే గ్యాస్ కానీ మామూలుగా విలేజ్లలో కూడా ఉన్నాయి కండి. కంట్రోల్ బియ్యం కాడించి మొదలుకుంటే శ్మశాన వాటికలు కానీ ఇవి కానీ ఈ ఇంత మటుకి గత నరేంద్ర modi వచ్చిన తర్వాత ఇంతకుముందు ఏ ప్రభుత్వాలు కానీ చేయని అభివృద్ధి మన నరేంద్ర modi చేశారండి.
ఓకే, ఇప్పుడు రైతులకి ఉచిత మన సబ్సిడీలో యూరియా ఇవన్నీ ఇస్తున్నారు కదా, ఇది రైతులకు బెనిఫిట్ అవుతుందండి?
100% అండి. రైతే మన దేశానికి వెన్నెముక్క అండి అనే నినాదంతో ముందుకు రావడం నరేంద్ర modi యొక్క ఆలోచనలకు నిజంగా గ్రేట్ అండి. ఏదున్నా కూడా రైతు సంక్షేమాలు మాత్రం నెంబర్ 1గా అందుతున్నాయండి.
మరి ఢిల్లీలో అంతగాని ఫైట్ చేస్తున్నారు అంటే రైతులు అని చెప్పుకొని ఫైట్ చేస్తున్నారు కదా రైతులు, అది నిజం అంటారా లేకపోతే వాస్తవమా కాదా అది?
అది అవాస్తవం అండి. ఓన్లీ రాజకీయ లబ్ధి కోసం ఏదో రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కానీ అది 100% అలా వాస్తవం లేదండి.
ఓకే, ఇప్పుడు మనం ఆంధ్రాకి చాలా కూటవేది దూరంలో ఉన్నాం మనం ఇక్కడ ఖమ్మం జిల్లాలో. ఆంధ్రాలో ఎన్డీఏ, మన జనసేన, బీజేపీ అండ్ టీడీపీ అలయన్స్లో ఉంది. ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు సార్?
100% అండి. మన భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ అండి. దానికి అది ఎంతైనా సిగ్గుపడాల్సిందండి. అదే మొన్న ఎన్నికల్లో కనుక చంద్రబాబు నాయుడు గెలిచి ఉంటే ఇలా అమరావతి ఇలా నెంబర్ 1 రాజధానిగా ఎదిగేదండి. ఫర్ ఎగ్జాంపుల్ మన హైదరాబాద్ తీసుకున్న హైటెక్ సిటీ, కొండాపూర్, ఇవాళ సాఫ్ట్వేర్, ఇవాళ బిల్గేట్స్ లాంటి అంత అలాంటి సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చి ఇంత డెవలప్మెంట్ జరిగిందంటే కేవలం ఈ యొక్క చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచనలు అండి. విజన్ ఉన్న నాయకుడు అండి. 100%
మొత్తానికైతే అక్కడ గెలుస్తుంది అంటారు ఆంధ్రాలో.
100% రావాలండి. ఈసారి కనుక కూటమి చంద్రబాబు నాయుడు కనుక అధికారంలోకి రాకపోతే ఆంధ్రప్రదేశ్ని ఎవడు బాగు చేయలేడండి. అప్పులు కుప్పలుగా ఇప్పటికే సంపద అనేది సృష్టించబడాలండి. సంపద పంచిపెట్టడం కాదండి, సంపద అనేది సృష్టించబడి మనకి రైతులకి చేరే విధంగా ఉండాలండి. మహాకూటమి ఖచ్చితంగా గెలవాలండి. గెలవకపోతే ఈసారి ఆంధ్రప్రదేశ్ యొక్క మనుగడ అనేది కోల్పోతుందండి 100%.
ఓకే, ఇప్పుడు మనం ఖమ్మం జిల్లాలో ఉన్నామండి. ఖమ్మం పార్లమెంట్ వచ్చేసరికి 5 అసెంబ్లీలో కాంగ్రెస్ ఉంది. సిట్టింగ్ ఇక్కడ నామా నాగేశ్వరరావు బీఆర్ఎస్ నుంచి ఉన్నారు. ఇక్కడ ఎవరు గెలిచే, ఇప్పుడు బీజేపీ నుంచి తాండ్ర వినోదరావు గారు ఉన్నారు, ఎవరు గెలిచే ఛాన్స్ ఉందండి?
బీజేపీ అండి. బీజేపీ గెలవాలండి. గెలవడానికి కూడా ఓటింగ్ శాతం మొన్న ఎన్నికల్లో జరిగిన ఓటింగ్ శాతం కూడా చాలా పెరిగిందండి 100%.
యువకులలో కానీ ప్రజలలో కానీ చాలా తేడా అనేది అవుపడుతుందండి. ఖచ్చితంగా ఈసారి ఒక ఓటింగ్ శాతం పెరిగిద్దండి, గట్టి పోటీ అయితే ఉంటుందండి 100%.
ఓకే, ఇప్పుడు టీడీపీ కూడా ఇప్పుడు సపోర్ట్ చేస్తుంది కదండి బీజేపీకి, ఇంకా ఈసారి టర్నింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుందా? మన ఈసారి బీజేపీ 400 నుంచి ఒక ఎంపీ ఖమ్మం నుంచి ఉండే ఛాన్స్ ఉంటుందా?
ఈజీగా అండి. టీడీపీ ఓటింగ్ అనేది అలాగే ఉందండి. నాయకులు వెళ్ళిపోయారు కానీ కార్యకర్తలు బలంగా ఉన్నారండి. 100% బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఈజీగా గెలవడానికి అయితే గెలవచ్చు కూడా అండి, గెలవడానికి కూడా స్కోప్ ఉన్నదండి 100%.
గత అసెంబ్లీ ఎలక్షన్స్లో వాళ్ళు కాంగ్రెస్కి వేశారు కదా, ఈసారి ఎంపీకి బీజేపీకి వేస్తారని గ్యారంటీ ఉందా సార్?
100% అండి. ఇక్కడ నరేంద్ర modi బ్రాండ్ ఉందండి. నరేంద్ర modi బయట విదేశాంగ విధానం కానీ, అనుసరించే విధానం కానీ, మన హిందుత్వానికి వాళ్ళు చూపించే విధానం కానీ, ఏ దేని పరంగా చూసుకున్నా, ఏ సంక్షేమ పథకాలు చూసుకున్నా నరేంద్ర modi ఆ బొమ్మ చూసి ఖచ్చితంగా ఓటేస్తారండి 100%. మిగతా రాజకీయాలు అనేది లబ్ధి కోసం, వాళ్ళ స్వతంత్రం కోసం ఏదో చేశారండి. అవన్నీ కూడా ఇప్పుడు నరేంద్ర modi వచ్చిన తర్వాత మన భారతదేశం యొక్క విధానం పెరిగిందండి. విదేశాంగ విధానంలో కానీ, ఎక్కడ ఏ స్టేట్కు పోయినా, ఇది అదే అనదర్ స్టేట్కు పోయినా, ఎక్కడికి పోయినా కూడా మనకిచ్చే గౌరవం అలాంటిదండి.
ఓకే, ఇప్పుడు మనకి ఇక్కడ వినోద్రావు గారు గెలిచే ముఖ్యాంశాలు ఏమేమి ఉంటాయి అంటే ప్లస్ ఏంటి, మైనస్లు ఏంటి?
వినోదరావు గెలిస్తే ఖచ్చితంగా ప్రజల్లో సుపరిచితుడండి, ప్రజల్లో మంచి నాయకుడు, మనసున్న మహారాజు. ఖచ్చితంగా ఇక్కడ ప్రజల్లో మోమాకమై తిరుగుతున్నాడండి. ఖచ్చితంగా అతని వల్ల అయితే బెనిఫిట్ ఉందండి. ఖచ్చితంగా ఓటు అనేది ఆయన చేసిన మంచి సర్వీస్ కానీ, ఏ సర్వీస్ ఓరియంటెడ్ మనిషి అండి. ఖచ్చితంగా ఓట్లు అయితే వేస్తారండి.
ఇప్పుడు ఇక్కడ సిట్టింగ్లో ఖమ్మంలో వచ్చేసరికి నరేంద్ర modi గారు మీరు వస్తారంటున్నారు, బయట పార్టీ ఎంపీ అయితే బెటరా, బీజేపీ అయితే బెటరా ఇక్కడ?
బీజేపీ అయితే బెస్ట్ అండి. బీజేపీ రావాలండి ఇక్కడ పార్లమెంట్లో అనేది. ఇప్పుడు ఇంత మునుపు ఏ ఏ నాయకులు ఏం చేశారా, వాళ్ళ వ్యక్తిగత స్వార్థ కోసం, కాంట్రాక్టర్ల కోసం వాళ్ళు చేసుకున్న రాజకీయాలు వేరు, ఈ రాజకీయం వేరండి 100%.
ఓకే, మొన్న రాహుల్ గాంధీ చెప్తూ ప్రైవేట్ సెక్టార్లో కూడా SC, BC and ST reservation తెస్తామని చెప్పారు. అది అమలయ్యే మాటలేనా లేకపోతే వృధా అవుతుందండి ఆయన మాటలు?
100% అండి. రాజకీయ లబ్ధి కోసం మాట్లాడే మాటలు తప్పితే కాంగ్రెస్ వల్ల ఏమి కాదండి. 100% వాళ్ళు చెప్పే మాటల వల్ల, సొల్లు వల్ల ఏం ప్రయోజనం లేదండి. ఇంకా ఏ 100 సంవత్సరాలైనా పైన నరేంద్ర modi ఉండాలండి. పైన ఉంటే కానీ ఏదున్నా కూడా మన హిందుత్వం బతకాలన్నా, మన యొక్క భారతదేశం యొక్క విదేశాంగ విధానం కానీ ఏదున్నా కూడా అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలన్నా కూడా పైన నరేంద్ర modi ఖచ్చితంగా రావాల్సిందేనండి 100%. 100 సంవత్సరాలైనా పర్వాలేదండి.
ఇప్పుడు కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్లో నరేంద్ర modi గారి గవర్నమెంట్ ఎలా పనిచేసిందండి?
చాలా చాలా అసలు మిగతా దేశాలకి మన దేశం ఆదర్శవంతంగా ఉందండి. వ్యాక్సిన్స్ కనిపెట్టడంలో కానీ, మన మిత్ర దేశాలకు పంపించడం కానీ, ఏదున్నా మన శత్రు దేశాలకు కూడా మనం వ్యాక్సిన్ అనేది పంపించామండి.
అసలు ఆ విధంగా చూసుకున్నా కూడా అసలు ఇలాంటి నాయకుడు ఉండడం అనేది మన భారతదేశం యొక్క గొప్పతనం అండి.
ఓకే, ఇప్పుడు ఆర్మీ వాళ్ళకి ఫ్రీ హ్యాండ్స్ ఇచ్చారండి?
ఇచ్చారండి. ఆర్మీ అనేది ఖచ్చితంగా అసలు ఇంత మునుపు ఎక్కడి నుంచి ఎవడు అటాక్ చేస్తున్నా కూడా పైన కేంద్ర పర్మిషన్ వాళ్ళ కోసం వెయిట్ చేసేదండి. ఇప్పుడు నరేంద్ర modi అనేవాడు ఖచ్చితంగా వాళ్ళకే ఫుల్ పవర్స్ ఇచ్చాడండి. ఏదున్నా కూడా ఇప్పుడు ఏ శత్రువులు అంటే భయపడే విధంగా తయారు చేశారండి.
ఓకే
ఒకప్పుడు ఏదో కొన్ని ప్రభుత్వాలు ఉన్నప్పుడు కొన్ని దేశాలు ఏదో అవలీలగా దాడులు జరిగాయి. ఇప్పుడు అలాంటిది ఇప్పుడు జరుగుతున్నాయండి. ఒక్క దాడి జమ్మూ కాశ్మీర్లో ఇంత మునుపు ఎన్ని అల్లర్లు సృష్టించారు, ఎన్ని చేశారు. 370 తీసుకొచ్చి మన డైరెక్ట్ మన భారతదేశంలో కలపడం అనేది నిజంగా ఒక నరేంద్ర modi వల్లనే సాధ్యపడింది తప్ప ఎవరి వల్ల సాధ్యపడదండి. 100%.
సరే, అయోధ్య రామ మందిరం ఇక్కడ ఈ ఎలక్షన్లో ఇంపాక్ట్ చేయబోతుందండి?
100% అండి. ఒక హిందువుగా పుట్టేవాడు ఎవడైనా కూడా సపోర్ట్ చేస్తాడండి ఖచ్చితంగా. అది మన డ్రీమ్ అండి, మన కల అండి. అది ఇంత మునుపు ఎన్ని అల్లర్లు సృష్టించారో, కేవలం ఒక నరేంద్ర modi వల్లనే సాధ్యపడింది తప్ప ఎవరి వల్ల సాధ్యపడదండి. అది ఏ ప్రభుత్వాలు వస్తాయి ఎప్పుడో కనుమరుగైపోయాయండి.
ఓకే, ఇప్పుడు అయోధ్య ఇంపాక్ట్తోని నరేంద్ర modi గారి వేవ్తోని వినోద్రావు బయటపడతారంటారు?
బయటపడవచ్చండి, బయటపడతారండి, ఖచ్చితంగా బయటపడతారు. అలాగే మన టీడీపీ సపోర్టింగ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా నాయకులు టీడీపీలో నాయకులు లేరు, కార్యకర్తలు అలాగే బలంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా గెలిచే ఛాన్స్ అయితే 100% ఉందండి.
ఓకే అండి, thank you.
Okay అండి, thank you అండి.